రైట్, ఈ పాట పాడుకుందాము. యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండుటకు, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండుటకు, జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు. జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు. యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండుటకు, జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు. జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు. గొప్ప ఇంటిలో వెండి పాత్రలు, బంగారు పాత్రలు, గొప్ప ఇంటిలో వెండి పాత్రలు, బంగారు పాత్రలు, మట్టి పాత్రలు, కర్ర పాత్రలు, మట్టి పాత్రలు, కర్ర పాత్రలు, ఘనతకు కొన్ని, ఘనహీనతకు కొన్ని, ఘనతకు కొన్ని, ఘనహీనతకు కొన్ని, వీటిలో చేరని నాడు, పవిత్రముగా జీవించిన నాడు, వీటిలో చేరని నాడు, పవిత్రముగా జీవించిన నాడు, పరిశుద్ధుడవై యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రవగుదువు. పరిశుద్ధుడవై యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రవగుదువు. జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు. జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు.
యవనేచ్ఛలను వీడుము, యేసు ప్రభుని వేడుము. యవనేచ్ఛలను వీడుము, యేసు ప్రభుని వేడుము. నీతిని విశ్వాసమును ప్రేమను సమాధానమును, నీతిని విశ్వాసమును ప్రేమను సమాధానమును వెంటాడుము, శోధించుము, సాధించుము. వెంటాడుము, శోధించుము, సాధించుము. జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు. జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు. యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండుటకు, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండుటకు జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు. జీవితాంతం పోరాడు, అలసిపోకు ఏనాడు. Okay, another song. పాడుకుందాము. ఉన్నతమైన స్థలములలో ఉన్నతుడా మా దేవా, ఉన్నతమైన నీ మార్గములు మాకు తెలుపుము దేవా. ఉన్నతమైన స్థలములలో ఉన్నతుడా మా దేవా, ఉన్నతమైన నీ మార్గములు మాకు తెలుపుము దేవా. ఉన్నతమైన స్థలములలో చెదరిపోయినది మా దర్శనము, మందగించినది ఆత్మల భారం, మరచిపోతిమి నీ తొలి పిలుపు, నీ స్వరముతో మము మేలు కొలుపు, నీ ముఖ కాంతిని ప్రసరింపజేసి నూతన దర్శనమీయుము దేవా. నీ సన్నిధిలో సాగిల పడగా ఆత్మతో మము నింపుము దేవా, ఆత్మతో మము నింపుము దేవా. ఉన్నతమైన స్థలములలో ఉన్నతుడా మా దేవా, ఉన్నతమైన నీ మార్గములు మాకు తెలుపుము దేవా. ఉన్నతమైన స్థలములలో పరిశోధించుము మా హృదయములను, తెలిసి కొనుము మా తలంపులను, ఆయాసకరమైన మార్గము మాలో ఉన్నదేమో పరికించి చూడు. జీవపు ఊటలు మాలోన నింపి సేదదీర్చి బ్రతికించు మమ్ము. మా అడుగులను నీ బండపైన స్థిరపరచి బలపరచుము దేవా, స్థిరపరచి బలపరచుము దేవా. ఉన్నతమైన స్థలములలో ఉన్నతుడా మా దేవా, ఉన్నతమైన నీ మార్గములు మాకు తెలుపుము దేవా. ఉన్నతమైన స్థలములలో మా జీవితములు నీ సన్నిధిలో పానార్పణముగా ప్రోక్షించెదము. సజీవయాగ శరీరములతో రూపాంతర నూతన మనసులతో నీ ఆత్మకు లోబడి వెళ్ళెదము. నీ కృప చేత బలపడేదము.
లోకమున నీ వార్తను మేము భారము తోడా ప్రకటించెదము, భారము తోడా ప్రకటించెదము. ఉన్నతమైన స్థలములలో ఉన్నతుడా మా దేవా, ఉన్నతమైన నీ మార్గములు మాకు తెలుపుము దేవా. ఉన్నతమైన స్థలములలో. Thank you.